దేవుని పట్ల కార్యం చేయాలంటే మొదటగా మనం ఏం చేయాలి? దేవుణ్ణి నమ్మాలి. నమ్ముటని వశమైతే నమ్మవానికి సమస్తం సాధ్యమని దేవలేఖనం సెలవిస్తుంది. విశ్వాసం గురించి బైబిల్లో సుమారు నూట పదిహేడు సార్లు రాయబడి ఉన్నది. దేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు దేవునిపై నీ విశ్వాసం ఎంతున్నది అన్న దానిని దేవుడు చూస్తున్నారు. విశ్వాసంతో మనమే జీవించినప్పుడు దేవుని యొక్క అద్భుతమైన బలమైన కార్యాలు మన జీవితంలో జరుగుతాయి. ఇక్కడ లేఖనం ఏమని సెలవిస్తుంది? విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దేవుని బిడ్డలారా, మీరు చికెన్ కర్రీ బాగా చేస్తారు. ఆ చికెన్ కర్రీ తింటేనే దాని రుచి మీకు తెలుస్తుంది. అందులో గంట పెడితే దాని రుచి మీకు తెలుస్తుందా? ఇప్పుడు కాదు, తర్వాత కానీ తెలియదు. దేవుణ్ణి నమ్మావు, దేవుణ్ణి సేవిస్తున్నాం, దేవుణ్ణి ఆరాధిస్తున్నాం అన్న ఒక ఊహాగానంలో ఉంటారు. కానీ ఈరోజు కష్టాలు వస్తే, బాధలు వస్తే ఎక్కడికి వెళ్తాం? ఇంట్లో గొడవలు అయితే పోలీస్ స్టేషన్కి వెళ్తాం, అనారోగ్యం వస్తే హాస్పిటల్కి వెళ్తాం. కానీ దేవుడు నా పట్ల ఉన్నాడు, ఇది చేయగలడు అన్న విశ్వాసం నీలో ఉన్నదా? ఆ విశ్వాసం నీలో ఉన్నప్పుడు దేవుడు నీ పట్ల ఏం చేస్తాడు? అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. హల్లెలూయా. ఒకసారి ఒక సంఘటన జరిగిందండి. అది లండన్ మహానగరం. లండన్ మహానగరంలో ఒక ట్యాక్సీ డ్రైవర్ ఉండేవాడు. ఒకరోజు ఆయన ప్రమాదవశాత్తు యాక్సిడెంట్లో చనిపోతాడు. అతని భార్య పేరు లిండా. ఈవిడ యేసు ప్రభు అంటే ఎంతో భయభక్తులు కలిగిన స్త్రీ. భర్త చనిపోయిన కారణం చేత ఆవిడ బాధపడి ఆ బాధలో అనారోగ్యము వచ్చింది. ఈ అనారోగ్యము వలన ఏం జరిగిందంటే దేవుని బిడ్డలారా, ఆవిడ ఒక మంచాన పడున్నప్పుడు ఆవిడకి నలుగురు చిన్నపిల్లలు. ఈ నలుగురు చిన్నపిల్లలు ఏం చేసే ఒకరోజు వారికి ఎంతో ఆకలి అవుతుంది. ఈ ఆకలి అవుతున్నప్పుడు మమ్మీ మాకు ఆకలి అవుతుంది అన్నం పెట్టమన్నప్పుడు ఆ తల్లి లేచి ఆ వంట గదిలోనికి వెళ్ళినప్పుడు ఆ వండటానికి ఏమీ లేదు. అయితే దేవుని బిడ్డలారా, ఆ తల్లి ఏం చెప్పింది? తన నలుగురి పిల్లల్ని దగ్గర పిలిపించుకొని మంచం మీద పడుకొని ఏలియా గురించిన ఉదంతం చెప్పింది. ఏలియా కెరీతు వాగుల యొద్ద ఉన్నప్పుడు కాకులముల చేత ఆయన యేసు ప్రభు పోషించాడన్న సంగతిని ఆవిడ వివరిస్తుంది. ఈ నలుగురు పిల్లల్లో చిన్న పిల్లలు ఒకరున్నారు. వాడికి సుమారు రెండు నుంచి మూడు సంవత్సరాలు ఉంటాయి. ఈ పిల్లోడు ఎంతో శ్రద్ధగా విని ఆ పిల్లోడు చేస్తున్న పని ఏంటంటే, రాత్రి ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు ఆ పిల్లోడు తన ఇంటి మీద ఉన్న ఆ కిటికీ వైపు వేలాడబడి పైకి చూస్తున్నాడు. అయితే ఎప్పుడైతే వాడు అలా చూస్తున్నాడో ఒకటి రెండు రోజులు అంతే చూస్తున్నాడు. ఒకరోజు ఒక అతను రాత్రి డిన్నర్ అయిపోయిన తర్వాత తన కుక్కను పట్టుకొని వాళ్ళున్న ప్రాంతంలో వచ్చాడు. వచ్చినప్పుడు జరిగిన పరిస్థితి ఏమిటంటే దేవుని బిడ్డలారా, అక్కడ అందరూ లైట్లు అయితే ఆపేసుకున్నారు, కానీ ఈ ఇంట్లో మాత్రం లైట్ ఆపలేదు. చూస్తున్నారు. చూస్తున్న ఆ సందర్భంలో ఎక్కడ ఏమైందనేసి కనుక్కుందామనేసి వస్తున్నాడు. వచ్చినప్పుడు చూస్తే ఆ బిడ్డని అతను అంటాడు, హలో మిస్టర్, ఏం చేస్తున్నావు, పైన ఏం చేస్తున్నావు అనగానే, నేను కాకుల కోసం ఎదురు చూస్తున్నాను అనేసి ఈ బుడ్డోడు అంటాడు. ఏంటి కాకుల, రాత్రి పదైంది, కాకులు వెళ్ళి పడుకుంటే వెళ్ళి పడుకోమన్నప్పుడు లేదు, దేవుడు మాకు కాకులను పంపిస్తాడు, ఆహారం పెడతాడనేసి చెప్తున్నాడు. ఆహారం ఏంటి, కాకులు ఏంటి అని ఆలోచించినప్పుడు, మేము చాలా రోజుల నుంచి అన్నం లేక బాధపడుతున్నాం, మా మమ్మీ అనారోగ్యంతో ఉన్నది, మా డాడీ యాక్సిడెంట్లో చనిపోయాడు అనేసి ఆ పిల్లోడు ఆ చెప్తున్నాడు. ఒక తలుపు తెరవగానే ఆ నలుగురు చిన్న పిల్లలలో ముగ్గురు ఏం చేస్తున్నారంటే, వారు బాగా ఆకలయ్యి అలమటించిపోతూ ఉంటున్నారు. ఇది చూసి అతని హృదయము పగిలిపోతుంది. పగిలిపోతున్న ఆ సమయంలో వెంటనే పెద్ద రెస్టారెంట్కి ఫోన్ చేసి ఆ పిల్లలకి మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ తెప్పించాడు. తర్వాత ఇంకో గది చూడగానే తెరవగానే ఆ తల్లి ఆ దగ్గుతున్నప్పుడు రక్తము దాని నోట్లో నుంచి పడుతుంది. ఈ పడుతున్న సందర్భాన్ని చూసి ఒక పెద్ద టాప్ క్లాస్ హాస్పిటల్ ఫోన్ చేసి అంబులెన్స్ పిలిపించి ఆవిడని హాస్పిటల్లో జాయిన్ చేస్తాడు. ఇతనికి పిల్లలు లేరండి. ఆ తెల్లారే ఈ పిల్లల్ని ఆ దగ్గర తీసుకొని ఇతను కొన్న ఆస్తి మొత్తము ఆ కోట్లాది ఆస్తి ఈ నలుగురి పిల్లల మీద రాస్తాడు. హల్లెలూయా. ఆ తర్వాత వీరిని ఒక మంచి స్కూల్లో చదివిస్తాడు. ఈ యొక్క కుటుంబము ఈ విధంగా దీవించబడిందంటే దానికి కారణం ఏంటి?
ఈ చిన్న పిల్లోడిలో ఉన్న అచంచలమైన విశ్వాసం. ఈ చిన్న బిడ్డలు కాకులు మా కోసం ఆహారం తెస్తాయన్న ఆ యొక్క దృక్పథంలో విశ్వాసంతో యేసయ్య మీద విశ్వాసంతో ఉన్నాడు. ఇదే విశ్వాసము నీలో ఉన్నట్లయితే తప్పకుండా దేవుడు నీ పట్ల మేలు చేస్తాడు. హల్లెలూయా. దే జీవం కలిగిన దేవుడు మన పట్ల అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు ఎప్పుడు చేస్తాడంటే దేవుని యందలి మనం విశ్వాసం ఉంచినప్పుడు మాత్రమే. అందుకనే లేఖనం సెలవిస్తుంది, విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యం. దావీదు జీవితంలో మనం చూసినట్లయితే దావీదు విశ్వాసంతో గొలియాతును జయిస్తాడు. ఒకసారి గొలియాతు అనబడిన వాడు ఒకడు ఉంటాడు. వీడు సుమారు పదమూడు అడుగులు, అంటే మన చర్చికరంగా హైట్. ఈ పదమూడు అడుగులు వ్యక్తి ఏమని వాడు ఎక్కలేస్తున్నాడంటే, రే మీరు కానీ మగవాళ్ళు అయితే నాతో యుద్ధం చేయాలనేసి వాడు సవాలు విసిరి పొగలగొట్టి జబ్బు తెరుస్తున్నాడు. అయితే సౌలు సైనికులు మాత్రము వాడికి భయపడి దాక్కుంటున్నారు. వాడేమో ఎక్కలేస్తున్నాడు, దావీదేమో గొర్రెల కాపరి. ఈ కేకలు ఏంటబ్బా అనేసి ఒకసారి విన్నప్పుడు ఈ గొలియాతు అనబడిన వాడు జీవం కలిగిన దేవుని పిల్లల్ని తిరస్కరించడం విన్నాడు. నేను వాడి మీద యుద్ధం చేస్తాననేసి శబ్దం చేస్తాడు. రాజు దగ్గరికి వెళ్ళినప్పుడు నువ్వు నీకు వల్ల కాదు పోవటం లేదు, నువ్వు నాకు ఒక అవకాశం ఇస్తే వాడిని చంపి వాడి తలను నేను యెరూషలేముకు తీసుకుని వస్తాననేసి దావీదు శబ్దం చేస్తాడు. హల్లెలూయా. ఎప్పుడైతే దావీదు ఆ వాడిని కొడటానికి ఏం తీసుకుని వెళ్ళాడు? గన్ను తీసుకుని వెళ్ళాడా? ఏకే ఫార్టీ సెవెన్ తీసుకుని వెళ్ళాడా? ఒకే ఒక రాయి, ఐదు రాళ్ళు ఏరుకొని ఒకే రాయితో వాడి శిలతో కొట్టి చంపినని మనం సండే స్కూల్లో పాటలు వింటూ ఉంటాం. దేవుని ద్వారా దావీదు వస్తున్నప్పుడు ఆ రాయి పట్టుకుని వస్తున్న గిర్రా గిర్రా తిప్పుకుంటూ వస్తున్నప్పుడు ఈ గొలియాతు గారు అంటాడు, ఎరా రే నేను నువ్వు కదిస్తూ వస్తే నువ్వు పారిపోవాలా? నీ కంటికి ఎంతగానో వస్తున్నాను రా, రే నేను కుక్కలాగా వస్తున్నాను రా, రా నువ్వు వస్తే ఈ కత్తి పట్టుకొని ఈరోజు ముక్కలు ముక్కలుగా నరికి పక్షులకి వేస్తా, రా రా అని నిసుకోవాడు అంటున్నాడు. గొలియాతు గారు వేసుకున్న యొక్క సోలు, ఆ చరస్థానాలు, ఆ వాడు వేసుకున్న సుమారు ఎన్ని కేజీలు ఉంటాయి? నూట యాభై కేజీలు బరువు. చూడండి దేని పెట్టారా, ఈరోజు మీ యొక్క యాభై కేజీలు సిమెంట్ కట్టని మేలేసుకుని పరిగెత్తమంటే పరిగెడతారా?
ఎవరు పరిగెత్తరు. మహా ఎనిమిది దాకా నడుస్తారేమో, ఆ భుజాలు ఈ భుజాలు మార్చుకొని. వాడు ఎన్ని కేజీలు మోస్తున్నాడు? సుమారు నూట యాభై కేజీల బరువు వాడి ఒంటి మీదే ఉన్నాయి. దావీదైతే ఏం లేదు, చిన్నపిల్లడు, హార్డ్లీ అతని వయసు ఒక పదమూడు పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఉంటుంది. దావీదుకున్న విశ్వాసం ఏంటంటే, ఏయ్ ఈరోజు సున్నతి లేని ఒక ఫిలిష్తీయుడు నీవు, జీవం కలిగిన దేవుని పిల్లలను అంటానికి నీకు ఎన్ని గుండెలరా రాయ్, నువ్వు పక్షులకి కుక్కలకి నా మాంసం వేయటం కాదురా, నేనే నిన్ను వేస్తున్నాను. నువ్వు కత్తులతో గొర్రెలతో నువ్వు నా మీదకి రావచ్చు, నేనైతే జీవం కలిగిన దేవుని పేరట నీ మీదకి వస్తున్నాననేసి దావీదు తొడగొట్టి వాడు ముందుకు పోయాడు. హల్లెలూయా. ఈరోజు నువ్వు కూడా యేసయ్య నమ్ముకున్న నీవు జీవం కలిగిన కుమారుడు, జీవం కలిగిన కుమార్తెవు. నీ మీద పనిచేసే గొలియాతులు చాలా ఉన్నాయి. అనారోగ్యం అనే గొలియాతు, అప్పుల సమస్యలు అనే గొలియాతు, కోర్టు కేసులు అనే గొలియాతు, ఎన్నడూ ఆ బయటపడలేని బంధకాలనే గొలియాతు, నీ ఇరుగు పొరుగు వారి మధ్య తగులు పెట్టే గొలియాతు, నీ కుటుంబాన్ని విచ్ఛిన్నం చేసే గొలియాతు, నిన్ను దేనికి పనికి రాకుండా చేసే గొలియాతులు, ఎలాంటి గొలియాతులు నీ మీద విసరవచ్చు సవాలు. ఈరోజు నువ్వేం చెప్పాలంటే, నేను జీవం కలిగిన దేవుని కుమారుణ్ణి, జీవం కలిగిన దేవుని కుమార్తెనని నీవు కానీ చెప్పినట్లయితే దేవుడు నీ పక్షాన కార్యం చేయటం మొదలు పెడతాడు. హల్లెలూయా. మనం ఎప్పుడు ఏం చేయాలి? విశ్వాసంతో ఉండాలి. మనకి ఆ పేర్లు చెప్పండి, ఇప్పుడు దేవుని నమ్ముకున్న మనకి ఏమిటి ఆ పేర్లు? విశ్వాసులనే అంటారు. కానీ ఈరోజు విశ్వాసులు జీవిస్తున్నారా? ఎట్లా జీవిస్తున్నారు? విశ్వాసులు బదులు విశ్వాసులని విశ్వాసులాగా జీవిస్తున్నారు. ఎందుకంటే మనలో ఏ కార్యాలు ఉన్నాయి? దయ్య కార్యాలు చాలా మందిలో ఉంటాయి. దేవుణ్ణి నమ్ముకుంటాం, కానీ ఆయన మీద విశ్వాసం ఉంచం. ఆయన మీద విశ్వాసం ఉంచం ప్రతి ఒక్కరు ఏ టైపు? పిశాచి టైపే. దేవుని బిడ్డలారా, దావీదైతే జీవం కలిగిన దేవుని పేరట నీ మీదకి వస్తున్నాననేసి అన్నాడు. ఎప్పుడైతే ఆ దావీదు ఆ యొక్క ఏలా లోయ దగ్గరకు వచ్చి ఆ ఐదు రాళ్ళు ఏరుకొని వాటిలో ఒకే వలస గిరా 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 తిప్పి కొట్టగానే ఏం జరిగిందో తెలుసా? వెంటనే వాడి యొక్క నుదుటి భాగాన తగిలి వాడు కింద పడిపోతాడు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈరోజు నీవు జీవం కలిగిన దేవుని సన్నిధిలో మీరు ఎలా ఉండాలి? విశ్వాసంతో ఉండాలి. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టడై ఉండుట అసాధ్యమని దైవలేఖనం సెలవిస్తుంది. ఈరోజు నీవు దేవుని యందు విశ్వాసం ఉంచినట్లయితే ఈ చిన్న బిడ్డ ఏ విధంగా విశ్వాసం పొందినప్పుడు తన కుటుంబ జీవితము ఆ అంతా జీరో నుంచి హీరో స్థాయిగా అవుతుంది. ఈరోజు నీవు కూడా ఎలాంటి స్థాయిలోకి రావాలంటే నువ్వు కూడా దేవుని యొక్క విశ్వాసంతో నువ్వు కానీ ముందుకు సాగిపోయినట్లయితే దేవుడు ఈ రోజు నుంచి నీ పట్ల అద్భుతాలను చేస్తాడు. దేవుడు నోరు లేని జీవి పట్ల కూడా ఒక అద్భుతం చేస్తాడు. మంచి ఎండాకాలంలో రెండు దుప్పులు అడవిలో ప్రయాణం చేస్తున్నాయి. ఈ ప్రయాణం చేసినప్పుడు జరిగిన పరిస్థితి ఏమిటంటే వాటికి ఎక్కడైనా సరే నీరు లేదు. ఏమి లేదు? నీరు లేదు. నీటి కోసము అవి అలా తిరుగుతున్న ఆ తరుణంలో ఒక చోట ఒక నీటి మడుగు కనపడింది. మనకు వర్షాలు పడితే అక్కడ కొంచెం నీళ్లు ఉంటున్నట్లు ఎక్కడో కనపడింది. కనపడ్డప్పుడు ఆ ఆ రెండు అందులో మూతి పెట్టాయి కానీ వాటికి తాగలేకపోతున్నాయి. ఎందుకు? ఆ దుప్పులకి ఒక్కదానికి సరిపడ నీరు మాత్రమే ఉన్నది కానీ ఒకదానికి రెండో దానికి ఉండదు. అందుని బట్టి ఇవి ఏం ఆలోచిస్తుందంటే దేవుని బిడ్డలారా, అందులో భార్య దుప్పి ఉన్నది. ఈ భార్య దుప్పి ఏమనిపిస్తుంది? ఎన్ని నేను తాగితే నా భర్తకి ఆ నీళ్ళలో తను తాగేసిన తర్వాత నేను తాగుదామని అనుకుంది. తర్వాత అది భర్త దుప్పి ఆలోచిస్తుంది ఏమని, నేను ఈ నీళ్ళని తాగినట్లయితే మరి నా భార్యకు ఉండదు కదా, తను తాగిన తర్వాత నేను తాగుదాము, తను అయిపోతే తీద్దాం అనే లోపులో ఈ రెండు అట్లా ఒకదాని మీద ఒకటి ఆ ప్రేమ కలిగి ఉంటున్నాయి కానీ వారి దాహం తీరట్లేదు. వారి విశ్వాసం ఏంటి? దేవుడు మా కోసం ఆ ఆకాశం నుంచి వర్షాన్ని నీళ్ళిస్తే బాగుండనేసి ఆ రెండు మనసులో అనుకుంటున్నప్పుడు దేవుడు వీటి మొర విని నిత్యముగా ఆకాశంలో భూములు మెరుపులు కదిలించి మేఘాలను పంపించి ప్రచండమైన వర్షాన్ని పంపించాడు. హల్లెలూయా. ఈరోజు పగలంత వాన వచ్చినప్పుడు ఆ వారికి సమృద్ధిగా నీరు వచ్చింది. నీరు వచ్చినప్పుడు అవి తాగి దేవుని స్తుతించి వెళ్తాయి. హల్లెలూయా. ఒక నోరు లేని జీవుడికే దేవుడు అంత చేస్తే ఆయన రూపంలో ఆయన పోలికలో నువ్వు చేయబడ్డావు.
అయితే ఈరోజు నీకు ఆయన కార్యం చేయడానికి సిద్ధంగా ఉన్నారు. కానీ ఎందుకని ఆయన పట్ల చేయట్లేదంటే నువ్వు దేవుణ్ణి నమ్మట్లేదు, దేవుని మీద విశ్వాసం నీకు లేదు. అందుకనే బైబిల్లో మాట ఉంటుంది, నమ్ముట నీ వశమైతే నమ్మవానికి సమస్తం సాధ్యమని లేఖనం సెలవిస్తుంది. ఈరోజు నీ ఎదుట ఎన్ని అసాధారణమైన పరిస్థితులు ఉన్నా నీకు అసాధ్యమైన వాటిని సుసాధ్యముగా యేసయ్య మారుస్తాడు. కావున నీ యొక్క ఏ అవసరం ఉన్నా విశ్వాసం కంటే ఆయన వైపు నువ్వు చూసినట్లయితే దేవుడు నీ పట్ల కార్యం చేస్తాడు. అలాంటి కృపాధన్యత దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ఆమేన్.